Welcome to V L Stitching. ఈరోజు వీడియో వచ్చేసి ఫాల్ని ముడతలు రాకుండా ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. జిగ్జాగ్ చేయడం అనమాట. చాలామందికి అయితే జిగ్జాగ్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే, పట్టు చీరలు కుట్టిన తర్వాత ఇలా అన్నామంటే చాలా క్లాత్ అయితే ఇలా ముడత వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే నేను ఒక టిప్ చెప్తాను. నేను ఎప్పుడు అలాగే స్టిచ్చింగ్ చేస్తాను. ఎప్పుడు కూడా కస్టమర్ తరపు నుంచి నాకు రిమార్క్ అయితే రాలేదు. చాలా బాగుంటుంది. చూడండి, ఈ శారీ కుట్టాను కదా, ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఇలా రావాలి అంటే నేను ఒక టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇలా కింది వైపు కుట్టుకున్న తర్వాత కింది వైపు ఇలా స్టార్ట్ చేసి కుట్టేశాను సగం వరకు. కింది వైపు ఇలా కుట్టుకున్న తర్వాత మనము మళ్ళీ ఏం చేస్తామంటే, చాలామంది అయితే అందరూ కూడా చేసేది ఇలాగే అనమాట. ఇలా కింద వైపు కుట్టిన తర్వాత తర్వాత జిగ్జాగే చేసేస్తారు పైన వైపు కూడా ఇలాగా. అలా చేయకుండా మీరు నార్మల్ కుట్టు కుట్టుకోండి. పెద్ద కుట్టు పెట్టేసి ఇక్కడ ఫాల్కి ఎలాగైతే కుట్టారో ఇంత పెద్ద కుట్టు పెట్టేసి కుట్టిన తర్వాత మనం జిగ్జాగ్ చేసుకుంటే శారీ చాలా బాగా ఫాల్ నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను నార్మల్ కుట్టు కుడుతున్నాను. ఈ కుట్టు మళ్ళీ తీసేస్తాం కాబట్టి పెద్ద కుట్టు పెట్టుకోండి. అలాగే కనిపించే దారమైనా పర్లేదు, ఈ థ్రెడ్ వేసుకున్నా ఓకే. పెద్ద కుట్టు కుట్టాను కదా, యువతలు చూడండి, శారీ శారీకి ఎక్కడ కూడా ముడత రాలేదు.
ఇలా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడు మనము దీన్ని పైన వైపు జిగ్జాగ్ చేసుకోవాలి. శారీ నీట్గా ఉండాలి, కస్టమర్ ఒప్పుకోవాలి అంటే కనుక మనము కొంచెం టైం స్పెండ్ చేయాల్సిందే. లేదు అంటే వాళ్ళు చీర ముడతలు వచ్చింది అది ఇది అని చెప్పేది వినాలన్నమాట. అలా ఏమీ ఉండకూడదు అనుకుంటే ఇలా కుట్టుకుంటే కనుక ఇంకా మీకు తొందరగాను అయిపోతుంది. ఇక్కడ జిగ్జాగ్ చేసిన తర్వాత ఈ కుట్టు తీసేసుకోవాలి. చూడండి, మీరే చూస్తారు కదా ఎంత స్పీడ్గా అయిపోతుందో. అదే మనకు ఈ కుట్టు సపోర్ట్ లేకుంటే కనుక చీటికి మాటికి ఇలా సర్దుకుంటూ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా తిప్పి చూస్తూ ముడతలు ఉన్నాయా ఏమో అని భయపడుతూ కుట్టాల్సిన అవసరం లేదనమాట. అనేది ఇక్కడ కూడా చూపిస్తున్నాను, యువతల సైడు ఎక్కడ కూడా ముడత అనేది రాదు, ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇప్పుడు ఈ కుట్టు తీసేయడమే, ఇలా అంటే వచ్చేస్తుంది. ఒక నిమిషంలో కుట్టు తీసేయచ్చు. అయిపోయింది, మీరే చూస్తారు కదా. ఇది చివర ఇలా అంటే ఒక్క చిన్న పాయింట్ కూడా ముడత రాదు, చూస్తారు కదా. ఇలాగా మీరు ఎలా చూసినా కస్టమర్ ఎలా చెక్ చేసుకున్నా ఎలాంటి డౌట్ మీకు పెట్టుకోకుండా ఇలా కుట్టేసేయండి. కస్టమర్ చెక్ చేసి అయినా చూడని చాలా హ్యాపీ అవుతారు. ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాదు చూడండి. మీకు ఇంత క్లియర్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే నేను ప్రతిసారి ఇలాగే కుడతాను. చాలామంది డౌ కంప్లైంట్స్ అయితే చెప్తుంటారు కస్టమర్లు మనకు, ఎందుకంటే వేరే చోట కుట్టించాము, శారీ అంచంతా ముడతలు వచ్చింది, ఫాల్ సరిగా వేయలేదు, ఫాల్ లోపల వైపు ఇలా ఫోల్డ్ చేశారు, ఇలాగ ఏదేదో చెప్తూ ఉంటారు. మన దగ్గర కుట్టించుకున్న వాళ్ళు మాత్రము ఏ కంప్లైంట్ ఉండదు, ఎందుకంటే నేను ఇంత నీట్గా రెడీ చేసిస్తాను కాబట్టి వాళ్ళు ఇంకేం మాట్లాడరు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చింటే లైక్ చేయండి.